Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మోహన్ బాబు గారి యూనివర్సిటీ ఎటువంటి చిక్కుల్లో ఇరుక్కుందో మనం చూసాం. ఆ యూనివర్సిటీలో అవకతవకలు జరుగుతున్నాయని, ఇరవై ఆరు కోట్లు అదనంగా విద్యార్థుల నుంచి కలెక్ట్ చేశారని, ఇప్పుడు లైసెన్స్ రద్దు చేయాలని చెప్పేసి ఆల్రెడీ మూతపడిపోయిందని చెప్పేసి ఇటువంటి కథనాలు కూడా ప్రచారంలో అయితే ఉన్నాయి సార్. అయితే ఈ ఇబ్బందుల్లో చిక్కుకోవడానికి దీని అంతటికీ కారణం కన్నప్ప సినిమాను కూడా మాట్లాడేస్తున్నారు సార్. అంటే కన్నప్ప సినిమాకి ఆ, సంబంధించి మొత్తం కూడా డబ్బులన్నీ యూనివర్సిటీ నుంచి వచ్చినాయి, దానికి పెట్టారని, అందుకే ఇటువంటి పరిస్థితి వచ్చిందని కూడా చెప్తున్నారు. మరి ఏంటి వివాదం? నిజంగా కన్నప్పకు దీనికి లింక్ ఉందంటారా? మరి మీరేం చెప్తారు సార్?
అంటే ఆ రోజుల్లో మనోజ్ అలాంటి ఇంప్రెషన్ కలిగించాడు ప్రపంచానికి.
ఉమ్,
ఆయన యూనివర్సిటీలోకి వెళ్ళటానికి ప్రయత్నం చేసినప్పుడు ఆయన్ని పక్కకు నెట్టేయటం, ఆ తర్వాత యూనివర్సిటీ ఎదురుకుండా ఉన్నటువంటి ఒక హోటల్ దగ్గర ఒక గొడవ జరిగింది, కొట్టుకున్నారు.
ఉమ్,
కొట్టుకోవటం తర్వాత అక్కడ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకోవడం, పోలీసుల పర్యవేక్షణలో ఈయన్ని అక్కడి నుంచి ఇన్స్టిట్యూషన్ నుంచి బయటకు గెంటేయటం, ఇలాంటి చాలా వ్యవహారాలు జనవరి నెలలో జరిగినాయి.
ఉమ్,
ఆ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడాడు మనోజ్. మాట్లాడుతూ ఇక్కడ చాలా అక్రమాలు జరుగుతున్నాయి అనే మాట బలంగా ప్రస్తావించాడు ఆయన.
ఓకే.
ఈ ఇన్సిడెంట్ జరగటానికి కొద్ది రోజుల ముందు అక్కడ పేరెంట్స్ మీటింగ్ ఒకటి జరిగింది తిరుపతిలో.
ఉమ్,
ఆ పేరెంట్స్ మీట్ తాలూకా వీడియోలు కూడా ఇప్పుడు లైవ్లోనే ఉన్నాయి.
ఉమ్,
దాంట్లో నిజానికి ఈ ఎలిగేషన్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏవైతే ఎలిగేషన్స్ పెడుతున్నారో ఆ ఇన్స్టిట్యూషన్ మీద, అంటే ఆ ఇన్స్టిట్యూషన్కి హాస్టల్ లేదు, కానీ హాస్టల్ ఫీజులు అనే పేరుతో కొన్ని డబ్బులు ఏవో కలెక్ట్ చేస్తున్నారు అని. అలాగే వీళ్ళు బయట ఎక్కడో హాస్టల్లో ఉన్న వాళ్ళకి కూడా అక్కడ పేమెంట్ చేయాల్సి వస్తుంది. దాంతోపాటు ఆ వాళ్ళ వెహికల్స్లో ట్రావెల్ చేయని వాళ్ళకు కూడా అక్కడ వెహికల్లో ట్రావెల్ చేసినట్టుగా రాసేసుకుని డబ్బులు వేసేస్తున్నారు.
ఉమ్,
ఇలాంటివి జరుగుతున్నాయి. అంటే ఒక రకమైన స్లాబ్ సిస్టమ్ పెట్టి ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళ వెహికల్స్లో పెడితే మిగిలిన వాళ్ళందరికీ కూడా అమౌంట్ వేసేస్తున్నారు. ఇలా దోపిడీ జరిగిపోతోంది అనే అభిప్రాయం ఆ రోజున పేరెంట్స్ మీట్లో చాలామంది చెప్పారు. కొన్ని చోట్ల హోటల్స్ దగ్గర వీళ్ళు హాస్టల్స్ దగ్గరకు వచ్చి బెదిరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. తర్వాత వాళ్ళ మెస్లో భోజనం చాలా దారుణంగా ఉంటుంది. అలాగే ఈ మల్టీప్లెక్స్ థియేటర్లో ఎలాగైతే బయట నుంచి ఫుడ్ తీసుకెళ్తే అలో చేయరు, అంటే ఒక మనిషి నిలబడి చెక్ చేస్తాడు, మీరేమో గౌరవప్రదంగా టికెట్ కొంటారు, మీ జేబులో చాక్లెట్ ఉందని చెప్పి అడుగు, మీ జేబు చెక్ చేస్తే చాక్లెట్ తీసి అక్కడ పెడతాడు. ఎంత దుర్మార్గం అది! ఎంత అంటే ఒక మనిషి మానవ హక్కుల ఉల్లంఘన అది ఒక రకంగా.
ఉమ్,
అలాంటి పరిస్థితే మోహన్ బాబు యూనివర్సిటీలో కూడా ఉందని. బయట నుంచి ఎవరన్నా పాపం క్యారేజీ తీసుకెళ్తే ఇంట్లో భోజనం కట్టుకుని వెళ్తే వెళ్ళేవాళ్ళు ఉంటారు, చదువుకునేవాళ్ళు. ఏదో ఫీజుల వరకు కట్టుకొని ఏదో రోజు నడుచుకుని ఇంట్లో అన్నం వండుకొని తీసుకెళ్లే మోహన్ బాబు గారు కూడా అలా చదువుకున్నోడే. కాకపోతే ఇప్పుడు మల్టీప్లెక్స్ కల్చర్ వచ్చేసింది కాబట్టి బయట నుంచి ఎవరు ఏది తెచ్చుకోకూడదు, వాళ్ళ క్యాంటీన్లోనే తినాలి అనే ఒక రూల్ ఉందట. ఆ రూల్ ప్రకారం పోనీ క్యాంటీన్లో ఏమైనా బాగుంటుందా అంటే అక్కడ మానవ మాతృలు తినే విధంగా ఏమీ ఉండవు అని కూడా ఆ పేరెంట్స్ మీట్లోనూ తర్వాత సందర్భాల్లో కూడా పేరెంట్స్ మీడియాతో మాట్లాడారు. తర్వాత సిపిఐకి చెందినటువంటి అనుబంధ సంస్థ All India Student Federation A I S F, A I S F కూడా ఏఐఎస్ఎఫ్కి చెందిన నాయకులు, తర్వాత ఏబీవీపీకి చెందిన విద్యార్థి నాయకులు వాళ్ళు కూడా మీడియా ముందుకు వచ్చి ఆ యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి దారుణాలు, రంగంపేట రంగంపేట ప్రాంతం అంతా కూడా తనది అన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు ఆయన. చాలా దౌర్జన్యాలు జరిగిపోతున్నాయి, అక్కడ వ్యాపారం చేసుకునే వాళ్ళ మీద కూడా వీళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు అనేది విపరీతంగా చాలా అగ్రెసివ్గా మాట్లాడుతున్నారు మోహన్ బాబుకి వ్యతిరేకంగా. కలెక్షన్ కింగ్ అనే టైటిల్ ఆయన ఊరికనే ఇవ్వలేదు, ఇలా ఇప్పుడు ఆ కలెక్షన్ కింగ్ అనే టైటిల్ ఇప్పుడు సార్థకం చేసుకుంటున్నాడు ఆయన, ఇక్కడ విద్యార్థుల్ని పీడించుకు తిని అని. ఆయన గతంలో చాలా సందర్భాలలో చెప్పుకునేవాడు, నేను మెజారిటీ ఉచిత విద్య ఇస్తున్నాను మా యూనివర్సిటీలో అని ఆయన పదే పదే చెప్పుకునేవాడు. అలాగే ఆయన గతంలో మాట్లాడిన వీడియోలన్నీ తీసి ఇప్పుడు సర్క్యులేషన్లో పెట్టారు. ఇప్పుడు చిరంజీవి గారికి అప్పుడు సినీ స్వర్ణోత్సవాలు జరిగినప్పుడు ఆయనకి లెజెండ్ అనేటువంటి టైటిల్ ఇవ్వటం పట్ల మోహన్ బాబు గారు లెజెండ్ లెజెండ్ అంటే ఏమిటి, సెలబ్రిటీ అంటే ఏమిటి అని ఒక చర్చ లేవనెత్తాడు వేదిక మీద.
అవును.
లేవనెత్తి నేను లెజెండ్ని కాదా, నేను దాదాపు డెబ్బై శాతం మందికి ఉచిత విద్య అందిస్తున్నాను అని మాట్లాడాడు. ఆ వీడియో ఇప్పుడు బయటకు తీసి తిప్పుతున్నారు. ఇలా రకరకాలుగా మోహన్ బాబు కుటుంబాన్ని టార్గెట్ చేసి చేస్తున్నారు, మా ఫ్యామిలీని టార్గెట్ చేస్తున్నారని మంచు విష్ణు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశాడు. రెండోది, ఉన్నత విద్యా కమిషను వాళ్ళు వేసినటువంటి ఎంక్వైరీ కమిటీ వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలు, వీటి తాలూకా వివరాలు, అలాగే కోర్టు నుంచి ఒక స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు. ఆ స్టే ఆర్డర్ కూడా ఇప్పుడు పబ్లిక్ డొమైన్లో పెట్టమని కోర్టు నుంచి ఒక ఆదేశం తీసుకొచ్చారు. అంటే దీని మీద స్టే ఉంది అనే విషయం ప్రపంచానికి తెలిస్తే ఆ తర్వాత తాము మాట్లాడటానికి అవకాశం ఉంటుంది అనేది మోహన్ బాబు గారి ఉద్దేశము, మంచు విష్ణు గారి ఉద్దేశం.
ఇది కొంత ప్రమోట్ చేసే ప్రయత్నం ఏదో చేస్తున్నారు అంటే క్రైసిస్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్. కానీ ప్రశ్న అలాగే ఉంది. మంచు మనోజ్ ఆ రోజు రైజ్ చేసిన ప్రశ్నలు ఈ డబ్బులు తరలించేస్తున్నారు ఇంకెక్కడికో అనేటువంటి అర్థం వచ్చేలా మాట్లాడాడు ఆయన. అది ఏదో రోజున కుండ పగులుతుంది అన్నాడు ఆయన. కాబట్టి సినిమాల వైపు టర్న్ చేసి రొటేట్ చేసినటువంటి డబ్బులు ఆ సినిమా నుంచి డబ్బులు వస్తే అక్కడ పెట్టేద్దాం అనుకుని చేసిన ప్రయోగం విఫలమైందా అనేది ఒక సందేహం. అందుకని ఇరవై ఆరు కోట్లు కాదు రెండు వందల కోట్లు అనే ఒక ఇది ఒక లైన్ చాలా పాపులర్ అవుతోంది. రెండు వందల కోట్లు అనే పదం బాగా సర్క్యులేట్ అవుతోంది.
అవును.
ఈ రెండు వందల కోట్లు ఆ సినిమాకి పెట్టాం అనేది వాళ్ళు మొదటి నుంచి చెప్పుకుంటున్నారు. అది లోన్ తెచ్చారని ఆయన చెప్పుకున్నాడు విష్ణు. నేను లోన్ తెచ్చి సినిమా తీశాను తప్ప ఇందులో డబ్బులు కాదు అని ఆయన చెప్పాడు. కానీ ఈ సినిమా సినిమాగా మునగటంతో పాటు ఈ విద్యా సంస్థను కూడా ముంచేస్తుందని ఆయన మాట్లాడాడు మనోజ్. ఇప్పుడు మనోజ్ మాట్లాడట్లా. రెండోది, దీని వెనకాల రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయి, లోకేష్ వాంటెడ్గా కిల్ చేస్తున్నాడు దీన్ని అనేది ఓ ప్రచారం ఉంది. రెండోది, తెలుగుదేశం పార్టీ కక్ష సాధిస్తోంది మోహన్ బాబు మీద అనేది ఓ పొలిటికల్ యాంగిల్ తీసుకుని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగానే చంద్రబాబు వీళ్ళని టార్గెట్ చేశాడు? టార్గెట్ చేయటానికి ఏదో మోటో ఉండాలి కదా. ఆ రోజుల్లో ఆయన మీరు ఫీజు రీఎంబర్స్మెంట్ ప్రాపర్గా చేయట్లేదని రోడ్ల మీద ధర్నాలు చేశాడు స్టూడెంట్లను మోహన్ బాబు. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ సందర్భంగా చంద్రబాబు మీద తీవ్ర విమర్శలు చేస్తూ ఆయన వైఎస్ఆర్సీపీతో కలిసి ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో పాల్గొన్నాడు, వైసీపీ గెలిచింది. ఆ ఫ్యామిలీతో, జగన్ ఫ్యామిలీతో మంచు విష్ణు ఫ్యామిలీకి ఒక రిలేషన్ ఉంది. మంచు విష్ణు వైఫ్ నుంచి ఒక రిలేషన్ ఉంది కాబట్టి అది కూడా నా కుటుంబమే అని మోహన్ బాబు గారు చెప్పారు. అలాగే తరచూ ఆయన ఒక మాట అనేవాడు, అంటే ఈ క్యాస్ట్ ఇష్యూస్ పట్టుకొచ్చినప్పుడు నాకు ఈ కమ్మవారు అంటే చాలా చిరాకు ఇలా మాట్లాడేవాడు ఆయన. ఇలా రకరకాల విన్యాసాలు ఉన్నాయి ఆయన లైఫ్లో. అయితే చంద్రబాబుకి ఆయనకి మధ్య రిలేషను చాలా పాతది, చాలా పాత రిలేషను. వాళ్ళిద్దరి బంధం చిన్న బంధం కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడుతో ఆయనకు స్నేహము, బంధుత్వము కూడా ఉన్నాయి. బంధుత్వము అంటే వీళ్ళ కుటుంబంలో అమ్మాయిలను వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళ కుటుంబంలో అమ్మాయిలను వీళ్ళు చేసుకోవటం అనేది ఉంది అక్కడ. దీంతో పాటు వాళ్ళిద్దరి మధ్య ఎంత స్నేహం ఉండేదంటే ఎనభై మూడులో రామారావు గారి ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆ ముందు జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీ నుంచి చంద్రగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసినప్పుడు ఆ నియోజకవర్గంలో చంద్రబాబును గెలిపించండి, అప్పుడు చంద్రబాబుకు వ్యతిరేకంగా పోటీ చేసినటువంటి మేడసానిని ఓడించండి అని ప్రచారం చేసిన స్టార్ క్యాంపెయినర్ మోహన్ బాబే. ఆయన తెల్లారులేస్తే అన్నయ్య అన్నయ్య అంటూ ఉంటాడు రామారావు గారు. కానీ ఆ రోజున తెలుగుదేశం పార్టీని ఓడించమని, తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన మేడసానిని ఓడించమని, చంద్రబాబుని కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన చంద్రబాబును గెలిపించమని ఈయన ప్రచారం చేశాడు. ఫైనల్గా చంద్రబాబు ఓడిపోయాడు, మేడసాని గెలిచాడు. ఓడిపోయిన తర్వాత ఇక ఆ నియోజకవర్గం ముఖం చూడలేదు చంద్రబాబు, కుప్పానికి తరలి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వ్యాపార సంబంధాలు ఉన్నాయి వాళ్ళకి. అంటే రామారావు గారి ప్రమాణ స్వీకారం జరిగినప్పుడు ఎల్బీ స్టేడియంలో మళ్ళీ ఇద్దరు కలిసే వచ్చారు. అక్కడ వచ్చి కూర్చుని ఆ మొత్తం వేడుక చూసి వీక్షించి వెళ్ళారు. ఆ తర్వాత నెమ్మదిగా తెలుగుదేశంతో సయోధ్య, ఆయన తెలుగుదేశంలో చేరిపోయాడు, వీరు కూడా దూరారు. ఆ తర్వాత ఆ పార్టీకి చెందిన ఎన్నికల ప్రచారాల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన ప్రచారం చేసేవాడు మోహన్ బాబు. ఆ రోజుల్లో సినిమా పరిశ్రమలో విలన్లందరూ తెలుగుదేశం పార్టీతోనే ఉండేవారు. అదొక కామెడీ. అంటే రావుగోపాలరావు గారు తెలుగుదేశంలోనే ఉండేవాడు, సత్యనారాయణ తెలుగుదేశంలోనే ఉండేవాడు. అలాగే మోహన్ బాబు కీలక విలన్ ఆ రోజుల్లో, ఆయన కూడా తెలుగుదేశంతోనే ఉండేవాడు.
అవును.
జగ్గారావు గారు తెలుగుదేశంతోనే ఉండేవాడు. ఆయన సినిమాకు ఒక రేప్ కనీసం చేసేవాడు ఆ రోజుల్లో. చలపతిరావు గారు ఆ కాంపౌండ్లోనే ఉండేవాడు. ఇలా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి విలన్స్ అందరూ తెలుగుదేశంలోనూ, హీరోలు కాంగ్రెస్లోనూ ఉండి వీళ్ళు వరుస విజయాలు సాధించేవాడు, ఈ విలన్లు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ. అందుకని ఈ విలన్లనే హీరోలు ఎదుర్కోలేరా అలాంటి వార్తలు రాసేవాళ్ళు పేపర్లు సరదాగా. అలా ఆ టైంలో ఆయన తెలుగుదేశంతో ట్రావెల్ అవటం, రామారావు గారితో సాన్నిహిత్యం, అలా నెమ్మదిగా ఆయన రాజ్యసభకి వెళ్ళటం, ఈ ఎపిసోడ్ అంతా ప్రపంచానికి తెలుసు. అయితే హెరిటేజ్ కూడా ఆయనదే, మోహన్ బాబు గారి బ్రెయిన్ చైల్డే హెరిటేజ్, చంద్రబాబు నాయుడు గారి వ్యాపారం ఇప్పుడు. దీన్ని ప్రారంభించింది ఆయన హెరిటేజ్ డైరీ అనే పేరుతో అక్కడ తిరుపతిలో ప్రారంభించాడు. ఆ రోజుల్లో బాలకృష్ణ గారు కూడా భాగస్వామి అనుకుంటున్నాను నేను. ఆ తర్వాత క్రమంగా వీళ్ళందరూ దానిలో చేరారు. ఫైనల్గా వీళ్ళ సంఖ్య పెరిగి ఆయన సోలో అయిపోయి బయటికి వెళ్లాల్సిన ఒక అనివార్యత ఏర్పాటు చేసి ఆయన తోసేశారు. దాని గురించి చాలా మదన పడ్డాడు ఆయన, బాధపడ్డాడు, బహిరంగ విమర్శ చేశాడు. నాకు గుర్తున్నంత వరకు ట్యాంక్ బండ్ దగ్గర ఎక్కడో నిరసన కూడా చేశాడు ఆయన. చేసిన సందర్భంగా మీడియా ఆయన ఏదో ప్రాంతీయ పార్టీ పెడతాడని కూడా ఆ రోజు ఏదో స్పెక్యులేషన్ నడిచింది. కానీ ఆ తర్వాత ఎప్పుడూ ఆయన దాని గురించి పెద్దగా ప్రస్తావించలేదు. బహుశా ఏదో సెటిల్మెంట్ జరిగి ఉండొచ్చు, పాజిటివ్గా ఏదో సెటిల్మెంట్ జరిగి ఉంటుంది. ఇంకా తర్వాత ఎప్పుడు ఆయన క్విక్ అయ్యి అన్నట్టుగా లేదు దాని గురించి, హెరిటేజ్ గురించి. బరోడా బ్యాంకులో అకౌంట్ ఉండేది వాళ్ళది, సిగ్నేటరీ పవర్ కూడా తీస్తారు రిజల్యూషన్తో వాళ్ళు. దాంతో గాయపడి నిరసన చేశాడు ఆయన అప్పుడు. ఇలా వాళ్ళకి వ్యాపార సంబంధాలు ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో ఈ గొడవలన్నీ ఉన్నాయి వాళ్ళకి, చంద్రబాబుతో గొడవలు ఉన్నాయి, బంధుత్వాలు ఉన్నాయి. నేను అనుకోవటం రామ్మూర్తి నాయుడు గారి వైఫ్కి వీళ్ళు ఏదో అన్నగారు అవుతాడు, ఇది మోహన్ బాబు కజిన్ బ్రదరు ఏదో సంథింగ్, ఆ రిలేషన్ ఏదో ఉంది. అలా ఆ ఏరియా ఒకే ఏరియాకి చెందిన వాళ్ళు ఇద్దరు, ఆ ఏరియాకి సంబంధించిన సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి వాళ్ళకి. మరి నారా లోకేష్ చంద్రబాబు మోహన్ బాబుని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తారా అనేది డౌటే. ఆ మధ్యకాలంలో వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి ఒక పెళ్లి వేడుకకి చంద్రబాబు గారికి కార్డు ఇవ్వటానికి స్వయంగా మోహన్ బాబు గారు వెళ్ళి వాళ్ళిద్దరూ కలిసి ఫోటోలు దిగటం మనం చూసాం రీసెంట్గా. ఏది చంద్రబాబు గారు ఎన్నికల్లో గెలిచిన తర్వాత, మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆయన జైలు నుంచి వచ్చి గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత మోహన్ బాబు గారు వెళ్ళి కలిశాడు. ఆ సందర్భంగా ఆయనతో పాటు విష్ణు కూడా ఉన్నాడు. ఆ తర్వాత ఈ ఎపిసోడ్ జరుగుతుండగా, అంటే మంచు మనోజ్ వర్సెస్ మంచు మోహన్ బాబు అండ్ మంచు విష్ణు వివాదం జరుగుతున్న సందర్భంలో కూడా మనోజ్ లోకేష్ని కలిశాడని ఒక స్పెక్యులేషను, తర్వాత విష్ణు లోకేష్ని కలిశాడని ఒక స్పెక్యులేషను మీడియాలో నడిచినాయి. సో ఇలా సంబంధ బాంధవ్యాలు మెయింటైన్ చేయటం అనే ప్రోగ్రామ్ ఒకటి నడుస్తోంది. కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా బాగానే సేవలు పొందాడు ఆయన. అవి ఇప్పుడు శ్రీ విద్యానికేతనే ఇప్పుడు మోహన్ బాబు యూనివర్సిటీగా మారింది. అది శ్రీ విద్యానికేతన్ ప్రారంభానికి బ్యాంక్ లోన్స్ దానికి సంబంధించిన వ్యవహారం నడిపిన వాడు వెనకాల నుంచి సుబ్బరామరెడ్డి గారు, తిక్కవరపు సుబ్బరామరెడ్డి గారి నేతృత్వంలో జరిగింది దాని బ్యాంక్ లోన్ వ్యవహారం. అది రహస్యమేం కాదు, మోహన్ బాబు గారే ఆ రోజుల్లో బహిరంగ వేదిక మీద చెప్పుకున్నాడు ఆయన. జనాలకి గుర్తుండా గుర్తున్నాయో లేదో అనేది పక్కన పెట్టేస్తే ఇవన్నీ ఆయన బహిరంగంగా మాట్లాడినవి. కాబట్టి ఈ ప్రయాణం, ఈ సుదీర్ఘ ప్రయాణంలో అంటే విద్యాదాతగా తన్ని తాను ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నం చేశాడు. చాలామంది జ్ఞానుల్నే అక్కడ పెట్టుకున్నాడు ఆ యూనివర్సిటీలో. ప్రభవ అనే పేరుతో స్వాతి అనే పత్రిక ఉంది, స్వాతి అనే పత్రిక, ప్రభవ అనే పత్రిక. ఆ పత్రికల నిర్వాహకుడు ఎస్ఆర్ఆర్ కాలేజీలో కామర్స్ లెక్చరర్గా ఉన్నటువంటి గోపాలరావు గారు ఆ కాలేజీ అది శ్రీ విద్యానికేతన్గా ఉన్న రోజుల్లో దాని వ్యవహారాలన్నీ ఆయన చూసేవాడు. అలా చాలా అంటే తెలిసిన వాళ్ళని చాలా అంటే కొంచెం విద్యా వ్యవస్థ మీద అవగాహన ఉన్న వాళ్ళనే పెట్టి నడిపాడు ఆయన. కానీ తర్వాత క్రమంగా మోహన్ బాబు కంట్రోల్లో నుంచి అది టోటల్గా విష్ణు కంట్రోల్లోకి వెళ్ళాక దాని షేప్ మారిపోయింది అనేది మనోజ్ ఆరోపణ. దాని షేప్ మారిపోయింది, పైగా దాని బోర్డు మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళెవ్వరినీ పట్టించుకోకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాడు అని. ఈ ప్రాసెస్లోనే ఈ రెండు వందల కోట్లు కన్నప్ప డబ్బులు అక్కడి నుంచి తెచ్చాడు అన్నాడు ఆయన. ఆయనేమో బ్యాంక్ అంటాడు, ఈయనేమో స్కూల్ కాలేజీ డబ్బులు అంటాడు, యూనివర్సిటీ డబ్బులు. ఇప్పుడు స్టూడెంట్స్ ఏం డిమాండ్ చేస్తున్నారంటే అక్కడ నేను ఇందాక చెప్పిన ఐఎస్ఎఫ్ ఏబీవీపీ విద్యార్థులు ఈ కాలేజీ గుర్తింపు రద్దు చేసేసి దీన్ని ఎస్వి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో కలిపేయాలనేది డిమాండ్. ఆ డిమాండ్ మేరకు వాళ్ళు ఆందోళనలు చేస్తున్నారు. అక్కడ కోర్టులో స్టే ఇచ్చి ఉంది. రేపు ఏదైనా నెగిటివ్ ఇది వస్తే mohan babu university రద్దయిపోయి ఇది వెంకటేశ్వర యూనివర్సిటీలో విలీనం చేయటం అనేది జరుగు తీరుతుంది. ఇది అటానమస్ బాడీగా ఉంది.
అవును.
ఈ అటానమస్ బాడీ అనేది లేచిపోయి అది వెంకటేశ్వర యూనివర్సిటీకి అనుబంధ సంస్థగా మారుతుంది.
ఓకే.
అలాగే ఈ ఫీజులు వెనక్కి ఇవ్వాలి, పదిహేను రోజుల్లో వెనక్కి ఇవ్వాలి అనే ఆదేశం అయితే ఉంది. స్టే వీళ్ళు కొంతకాలం డ్రాగ్ చేయగలుగుతారు కానీ ఇవ్వక తప్పదు. ఇది ఇస్తే ఒకవేళ అక్రమం జరిగింది అని వాళ్ళే అంగీకరించినట్టు అవుతుంది. అలా ఎటు వెళ్ళినా మోహన్ బాబుకి బ్యాడ్ జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఇరవై ఆరు కోట్లేకే పరిమితం అయిపోతే అదే ఆ రెండు వందల కోట్ల గొడవ లేదు ఇక. కాబట్టి ఇది క్లియర్ చేసేసుకుని తొందరగా చేతులు కడిగేసుకుని సచ్చీలురుగా మామూలుగా మాట్లాడుతూ లోకల్లోకి వచ్చేస్తే పర్లేదు.
ఓకే.
అలాగే విద్యార్థి సంఘాల వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడితే మంచిది. ఆయన వినయంగా మాట్లాడి ఒక అవగాహనకి, అంటే అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి, పేరెంట్స్ కమిటీ ఉంది అక్కడ, వీళ్ళందరినీ కలిపి ఒక విస్తృత స్థాయి సమావేశం పెట్టి మా వైపు నుంచి జరిగిన తప్పులకి సారీ చెప్తున్నాం, భవిష్యత్తులో ఇలా జరగకుండా చూసుకుంటాం అని ఒక సంధి చేసుకోవడానికి అవకాశం ఉంది. దానికి కూడా వాళ్ళు సానుకూలంగా ఉన్నట్టు కనిపించట్లేదు అనేది లోకల్ పీపుల్ గొడవ. పైగా బౌన్సర్లతో భయపెడతారు వీళ్ళు అనేది ఇంకొక గొడవ. మనం చూసాం ఈ మధ్య వాళ్ళ జ జల్పల్లి ఇది వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గర అందరికీ బౌన్సర్లే, ముగ్గురికి పర్సనల్ స్టాఫ్ అనే మాటలో ఆ పని మనిషి బయట మాట్లాడింది.
అవును.
మా ఇది వాళ్ళిద్దరికీ గొడవ కాదండి, అన్నదమ్ములకి, ఆయన పర్సనల్ స్టాఫ్కి ఈయన పర్సనల్ స్టాఫ్కి మధ్య గొడవ అని చెప్పింది అమ్మాయి. అంటే ఈ పర్సనల్ స్టాఫ్ మోహన్ బాబుకి ఒక బౌన్సర్లు, వీళ్ళకో బౌన్సర్లు, వాళ్ళకో బౌన్సర్లు, వీళ్ళందరూ కలిసి అక్కడ కొట్టుకుంటున్నారు అనేది బయటకు వచ్చిన ఎస్టాబ్లిష్మెంట్.
ఉమ్.
సో కుటుంబం కుటుంబంగా ఉండి వ్యవహారాన్ని వ్యవహారంగా సెటిల్ చేసుకుంటే మోహన్ బాబు గారు దీనిలో నుంచి బయటపడతాడు. లేకపోతే ఇది రకరకాల అంటే తీగ ఆల్రెడీ.